తెనాలిలోని ఐతానగర్లో పేరంటాళ్లమ్మ తిరునాళ్ల మహోత్సవంలో ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వెంకయ్య గౌరమ్మ స్వామివార్లకు పట్టుచీర, గాజులు సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు. స్థానిక ఐతానగర్లో కన్నుల పండుగగా జరుగుతున్న వెంకయ్య గౌరమ్మ స్వామివార్ల తిరునాళ్ల మహోత్సవంలో ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పాల్గొన్నారు. అమ్మవార్లకు పట్టుచీర, గాజులను సమర్పించారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ పట్టణంలో ఉన్న గ్రామీణ సంస్కృతి సంప్రదాయాలు నిండి ఉన్న ఈ ఐతానగర్లో ప్రతి ఇంటి పండుగ పేరంటాళ్లమ్మ తిరునాళ్ల మహోత్సవమని ఆయన అన్నారు. భక్తుల కోరికలు తీర్చే తల్లి పేరంటాళ్ల అమ్మవారి దీవెనలు అందరికీ ఉండాలని ఆయన వేడుకొన్నారు. ఎమ్మెల్సీ ఆలపాటితో పాటు పలువురు టీడీపీ నాయకులు, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
అంగరంగ వైభవంగా ఐతానగర్లో ఈ పేరంటాలమ్మ తిరునాళ జరుపుకోవడం అనేది ఇక్కడ ఒక సంస్కృతికి, సాంప్రదాయానికి ఇది ఒక నిదర్శనం. ఇది ఒక నమ్మకం, విశ్వాసం. దాదాపు ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలే కాకుండా ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంత ప్రజలందరూ కూడా ఈ 4 రోజులు ఈ తిరునాళ్ళు ఉన్న రోజులు వాళ్ళు ప్రభలు కట్టుకొని వాళ్ళు ఇక్కడ పొంగళ్ళు చేసుకొని పేరంటాలమ్మ తల్లికి పెట్టుకోవటం అనేది ఒక ఆనవాయితీగా వస్తున్నటువంటి ఒక ఆచారం. వారు మరి ఇంత పెద్ద ఎత్తున పట్టణంలో ఉన్న కూడా గ్రామీణ ప్రాంత సంస్కృతి సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ అందరూ కూడా ఆనందంగా ఇది ప్రతి ఇంట్లో పండగ, ప్రతి వారి పండగగా చేసుకునే పండగ ఈ పేరంటమ్మ పండగని గుర్తు చేసుకుంటూ ఇందులో బాధ్యతగా నిర్వాహకులందరూ కూడా అందరికీ ఆతిథ్యం ఇస్తూ అందరూ కూడా వారి యొక్క కోరికలను తీర్చుకునే అమ్మలాగా ఈ పేరంటాలమ్మ తల్లి మనకి తెలిసిన తల్లిగా ఈరోజు అలాంటి కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించి మరి ఈ రోజున వీళ్ళందరి యొక్క ఆశీస్సులతో ఈ మధ్య మరి ఎమ్మెల్సీగా కూడా గెలవటం జరిగింది. ఈ తల్లి దీవెనలు మా అందరికీ ఉండాలని, మా అందరి జీవితాల్లో చక్కటి ఆనందాన్ని, వెలుగుని, ఎవరికి ఏ కష్టం నష్టం రాకుండా చూడాలని.